భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు evusam T V YouTube channel. Present అయితే మనం వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో ఉన్నాము. మనతో పాటు శాస్త్రవేత్త ఏడిఆర్ ఉమారెడ్డి గారు ఉన్నారు. వారితోనైతే ముచ్చరించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజెంట్ అయితే రబీ సీజన్ కు సంబంధించి ఆ యొక్క సమయం అయితే ఆసన్నమైంది. మొక్కజొన్న అంటే రబీ మొక్కజొన్నకు సంబంధించి కొన్ని డౌట్స్ అయితే రైతులు మనల్ని అడుగుతా ఉన్నారు. మొక్కజొన్న సాగు ఎలా చేయాలి, ఎలాంటి రకాలను ఎంచుకోవాలి అనే విషయాలను కూడా చాలా మంది రైతులు అడుగుతున్న దృష్ట్యా ఈ రోజు మనము రావడం జరిగింది. ప్రజెంట్ అయితే మనతో పాటు సార్ ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే, బాగుంది.
బాగున్నారు సార్? సార్ ప్రజెంట్ అయితే రైతులంతా కూడా మనల్ని కొన్ని రకాల ప్రశ్నలు అడుగుతున్నారు సార్. రబీ మొక్కజొన్న గురించి శాస్త్రవేత్తలతో వీడియో చేయండి అంటే మనం ఈ రోజు రావడం జరిగింది సార్. మొత్తానికి రబీ మొక్కజొన్నకు సీడ్ టు సీడ్ మనం కొన్ని యాజమాన్య పద్ధతుల గురించి మీరు ఒకసారి వివరించే ప్రయత్నం చేయండి.
మధ్య తెలంగాణ మండలం లోపల అంటే పాత ఖమ్మం, వరంగల్, మెదక్ ఈ మూడు జిల్లాలకు సంబంధించి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి పది జిల్లాల లోపల ఈ యాసంగిలో మొక్కజొన్న అనేది చాలా లాభసాటి పంట. అంటే సాధారణంగా వానాకాలంలో మొక్కజొన్న వేసిన వాళ్ళు మళ్ళీ మొక్కజొన్న వేయడం, లేకపోతే వానాకాలంలో అపరాలు సాగు చేసిన వాళ్ళు యాసంగి లోపల మొక్కజొన్న సాగు చేయడం, కొన్ని పరిస్థితులలో వానాకాలంలో వరేసి యాసంగి లోపల వరి మాగాణులలో మొక్కజొన్న సాగు చేయడం, ముఖ్యంగా జీరో టిల్లేజ్ విధానం లోపల. ముఖ్యంగా తెలంగాణ లోపల అతి ప్రధానమైనటువంటి పత్తిలో కూడా అంటే దానికి పత్తిలో వచ్చేటువంటి గులాబీ రంగు పురుగును అరికట్టడం కొరకు దాన్ని తొందరగా క్రాప్ తీసేసి దాని స్థానంలో కూడా మళ్ళీ నీళ్లు ఉన్నటువంటి వాళ్ళు మొక్కజొన్న వేయడం. ఈ రకంగా అనేక సందర్భాల లోపల మొక్కజొన్న మొక్కజొన్నను సాగు చేయడం అనేది ఒక ఇంపార్టెంట్ క్రాప్ ఇక్కడ మధ్య తెలంగాణ మండలం లోపల. అంటే ముఖ్యంగా వానాకాలం కంటే యాసంగి లోపల మొక్కజొన్నలో దిగుబడులు ఎక్కువ వస్తాయి. జనరల్గా వానాకాలంలో ఒక ఇరవై ఇరవై ఐదు క్వింటాలు ఎకరానికి వస్తే యాసంగికి వచ్చేసరికి నలభై నలభై నాలుగు నుంచి యాభై ఐదు క్వింటాల వరకు కూడా పండించే రైతులు ఉన్నారు ఒక ఎకరానికి. అంటే యా యాసంగిలో మనం యాజమాన్యం కనుక ఒక పద్ధతి ప్రకారం చేస్తే, అంటే ముఖ్యంగా నీటి యాజమాన్యం కానీ, ఎరువుల యాజమాన్యం కానీ, మొక్కల సంఖ్యను కానీ, ఇలాంటి కొన్ని మంచి కొంచెం పట్టించుకొని కనుక చేసినట్లయితే మనకు fifty five quintal per acre కూడా రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మబ్బులు పట్టాయి కాబట్టి క్లియర్ స్కై ఉంటుంది మనకు, అంటే వాతావరణం లైట్ ఎక్కువ ఉంటుంది. సో తద్వారా దిగుబడి బాగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా యాసంగి లోపల మొక్కజొన్నను కనుక సాగు చేసుకున్నట్లయితే మిగతా అన్ని పంటల కంటే కూడా కొంత నికరంగా ఎక్కువ ఆదాయం రావడానికి అవకాశం ఉంది. అయితే పంటను వేసుకోవాల్సిన సమయం, మంచి సమయం ఏంటంటే అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను వరకు చాలా ఐడియల్గా ఉంటుంది మంచి దిగుబడి కొరకు. అంటే జనరల్గా మొక్కజొన్నను సంవత్సరం మొత్తం లోపల వేస్తారు.
కాకపోతే మన పూత దశ లోపల అధిక ఉష్ణోగ్రతలు కానీ, లేదా తక్కువ ఉష్ణోగ్రతలు కానీ, లేకపోతే ఎక్కువ వర్షాలు పడడం కానీ, ఇట్లాంటి సమస్యలు ఉండకుండా ఉండేందుకు అటు వానాకాలంలో కానీ ఇటు యాసంగిలో కానీ కొన్ని డేట్స్ చెప్తున్నాం మనం. ముఖ్యంగా యాసంగిలో అయితే అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను కనుక వేసుకున్నట్లయితే పూత దశ లోపల మనకు ఎక్కువ ఉష్ణోగ్రతలు సమస్య ఉండకుండా ఉండేందుకు అవకాశం ఉంది. తర్వాత కూడా వేసుకోవచ్చు క్రాప్ని మనం. కాబట్టి పంటను టైంను నవంబర్ పదిహేను లోపల మంచిది, అంటే ఇప్పుడు వేసుకోవచ్చు క్రాప్ని. ఇంకా దుక్కి గిట్లా చేసుకునేటప్పుడు ఏంటంటే ముఖ్యంగా బాగా మెత్తటి దుక్కి చేసుకొని బోదెల పద్ధతి లోపల ఎత్తుకుంటే మంచిది మొక్కజొన్న. అంటే రెండు పద్ధతులు చేసుకోవచ్చు, బోదెలు చేసి బోదెల మీద మొక్కజొన్నను విత్తుకోవడం, లేకపోతే పేరుడ్ రో సిస్టమ్ అంటే రెండు జంటసాల పద్ధతిలో కూడా వేసుకోవచ్చు. ఎక్కడైతే బిందు సేద్యం పద్ధతి ద్వారా నీళ్ళని ఇచ్చేటువంటి అవకాశం ఉందో అక్కడ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అక్కడ కనుక జంటసాల పద్ధతిలో పెట్టుకుంటే రెండు సార్ల మధ్యన ఒక లాటరల్ ఉంటే తద్వారా మనం నీళ్ళని కానీ ఎరువులను కానీ ఇచ్చినట్లయితే మొక్కకు చాలా దగ్గరలో తక్కువ నీళ్ళు ఎరువులు అందుబాటులో ఉండడం చేత క్రాప్ చాలా బాగా వస్తుంది. అది మొక్కజొన్న లోపల చాలా అధిక దిగుబడి కొరకు ఒక మంచి యాజమాన్య పద్ధతి అది. సరే, అందరికీ అవకాశం ఉండదు కాబట్టి అట్లీస్ట్ మిగతా వాళ్ళు బోధ పద్ధతులు వేసుకుంటే మంచిది. అంటే సాలుకు సాలుకు మధ్యన అరవై సెంటీమీటర్ల దూరంలో బోదెలు ఏర్పాటు చేసుకొని ఒక బోదె పైనుంచి అంటే ఏదో ఒక వైపు బోదెకు ఒక వైపున పైనుంచి ఒకటి బై మూడు ఎత్తు లోపల మొక్కకి మొక్కకు ఒక ఇరవై సెంటీమీటర్ల దూరం ఉండేటట్టుగా కనుక విత్తుకున్నట్లయితే దాదాపు ఒక ఎకరానికి ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మొక్కలు ఉంటాయి మనకు. యాసంగిలో ఏమైతుందంటే ఒక్క మొక్క లేకపోయినా సరే మనకు కంకి మిస్ అవుతాం మనం. సో కాబట్టి మనం తప్పనిసరిగా అన్ని మొక్కలు ఉండేటట్టుగా చూసుకోవాలి మనం. సో ఈ రకంగా అంటే సాలు బోదెకి బోదెకి అరవై సెంటీమీటర్లు, మొక్కకి మొక్కకి మధ్య ఇరవై సెంటీమీటర్ల దూరంలో కనుక ఎత్తుకుంటే ముప్పై మూడు వేలు ఉండాలంటే మనం ఎకరానికి ఒక ఎనిమిది కిలోల విత్తనాలు వేయాల్సి వస్తుంది మనం. ఎయిట్ కేజీస్ వేస్తే సరిపోతుంది. అప్పుడు జనరల్గా మొక్కజొన్న లోపల చాలా వరకు ప్రైవేట్ హైబ్రిడ్స్ ఎక్కువ ఉంటాయి. అంటే మనకు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి కూడా గత రెండు సంవత్సరాల కింద నుంచి కూడా మనం మంచి మంచి హైబ్రిడ్స్ రిలీజ్ చేసినాం మనం. అంటే అటు వానాకాలానికి ఇటు యా యాసంగికి ముఖ్యంగా ఎండు తెగులు ఇట్లా తట్టుకునేటువంటి రకాలు ఉన్నాయి. కానీ వీ అందరికీ ఈ సీడ్ అందుబాటులో ఉండకపోవచ్చు. కాబట్టి ప్రైవేట్ హైబ్రిడ్ కూడా మంచి మంచి హైబ్రిడ్స్ మార్కెట్లో ఉన్నాయి. అంటే యాసంగికి వేరే హైబ్రిడ్స్ ఉంటాయి, వానాకాలానికి వేరే హైబ్రిడ్స్ ఉంటాయి. కాబట్టి మీరు మీకు బాగా తెలిసినటువంటి రైతులు అంటే మీ ఊర్లో కానీ మీ పక్క ఊర్లో కానీ సాగు చేసే అనుభవంతో ఫలానా కంపెనీ విత్తనం ఫలానా బాగుంటుంది అనేటువంటి దృష్టితో మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఎకరానికి ఎనిమిది కిలోలు సరిపోతుంది. విత్తన శుద్ధి చేసే ఉంటాయి అవి. ఒకవేళ విత్తన శుద్ధి చేయకపోతే సయా నిలంత్రి నిలంత్రిపోలు ఒకటి, లేకపోతే థయోమెథక్సిన్ ఈ రెండు కలిపి మనము సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. కానీ చాలా వరకు సీడ్ ట్రీట్మెంట్ చేసే ఉంటాయి మొక్కజొన్నలు. సో ఆ రకంగా ఎనిమిది కిలోలు ఇప్పుడు నేను చెప్పినట్టే సాలుకు సాలుకు అరవై, మొక్కకు మొక్క ఇరవై సెంటీమీటర్లు ఉండేటట్టుగా మనం విత్తుకోవాలి. విత్తనాలు వేసుకున్న తర్వాత వెంటనే మనం నీళ్లు పెట్టాలి, మనం లేట్ చేయకుండా. So within forty eight hours నీళ్లు పెట్టిన తర్వాత విత్ ఇన్ నలభై ఎనిమిది గంటల లోపల అట్రజిన్ అనేటువంటి మందును తేలికపాటి భూములు అయితే ఒక ఎనిమిది వందల గ్రాములు, బరువైనటువంటి అయితే పన్నెండు వందల గ్రాముల చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే మనకు దాదాపు ఒక నెల రోజుల పాటు ఎలాంటి గడ్డి రాకుండా మనం కాపాడుకోవచ్చు. మళ్ళీ తర్వాత నెల రోజుల తర్వాత కూడా అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల సమయం లోపల కనుక గడ్డి ఉన్నట్లయితే ఈ టెంబోట్రయన్ అనేది ఒకటి జనరల్ అది లాడిస్ అనే పేరుతో దొరుకుతుంటుంది, నూట పదిహేను ఎంఎల్ ఒక ఎకరానికి. లేకపోతే హాలోసల్ఫరాన్ అదొక ముప్పై ఆరు గ్రాములు, లేకపోతే టోప్రామైజిన్ అనేటువంటిది ఫార్టీ ఎంఎల్ ఏదో ఒక మందును కనుక నెల రోజుల లోపల కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మిగతా గడ్డి ఉంటే కూడా పోతుంది మనకు. ఈ రకంగా కలుపును మనం మొదటి దశలో ఒకసారి, నెల రోజులకు ఒకసారి మనం పూర్తిగా నియంత్రించుకుంటే కలుపు సమస్య ఉండదు మనకు. ఇంకా మనం ఎరువులను కనుక చూసుకున్నట్లయితే జనరల్గా మొక్కజొన్న కింద ఎరువులు ఎక్కువ అవసరం ఉంటాయి. ఎందుకంటే దాదాపు నలభై నాలుగు నుంచి యాభై ఐదు క్వింటాల దిగుబడి వస్తుంది మన హైబ్రిడ్, చాలా ఎక్కువ ఈల్డ్ వస్తుంది. సో మన భూముల లోపల సేంద్రియ కర్బనం తక్కువ ఉంటుంది, కొంచెం బలమైన భూములు కాదు మనం, అంటే పంటలు బాగా పండిస్తున్నాం, ఎరు ఈ సేంద్రియ ఎరువులను బాగా తక్కువ వేస్తున్నాం మనం కాబట్టి కొంచెం పోషకాలు తక్కువనే ఉంటాయి మనకు. అందుకొరకే మనం సిఫారసు చేసినటువంటి ఎరువులను తప్పనిసరిగా వేయాలి. సో దాంట్లో అవకాశం ఉంటే ఫామ్ అంటే పశువుల ఎరువును ఒక పది టన్నుల వరకు ఎకరానికి వేసుకుంటే మంచిది, కోళ్ళ ఎరువు కానీ పశువుల ఎరువు కానీ ఇట్లాంటివి. ఇక రసాయన ఎరువుల కాడికి వస్తే ఒక ఎకరానికి తొంభై ఆరు కిలోల మేరకు నత్రజని, ఒక ముప్పై రెండు కిలోల భాస్వరం, ఒక మరో ముప్పై రెండు కిలోల భాస్వరం పొటాష్, అంటే తొంభై ఆరు ముప్పై రెండు ముప్పై రెండు ఒక ఎకరానికి నేను చెప్పేది. ఇంత మోతాదులో ఎరువులను ఇచ్చేటువంటి ఎరువులను మనం వేసుకుంటే మంచిది. ఈ నత్రజనికి వచ్చేసరికి దీన్ని నాలుగు భాగాలు చేయాలి. ఒక భాగాన్ని విత్తనాలు వేసుకున్నప్పుడు ఇంకా మిగతా మూడు భాగాలను ప్రతి ఇరవై రోజులకు ఒకసారి, అంటే జీరో, ఇరవై, నలభై, అరవై ఇట్లా సిక్స్టీ డేస్ వరకు ఫోర్ పార్ట్స్ చేసి ఒక్కొక్క పార్ట్ను ఒకసారి వేసుకోవాలి మనం. భాస్వరాన్ని మొత్తాన్ని దుక్కిలోనే వేసేయాలి. ఇంకా పొటాష్ దాన్ని మాత్రం ఒకవేళ బరువైన నేలలో అయితే ఒకటేసారి వేస్తాం, తేలికపాటి నేలలో అయితే రెండు దఫాలుగా, అంటే ఫస్ట్ టైం యూరియా తోటి లాస్ట్ టైం యూరియా తోటి వేసుకుంటాం. సో ఈ రకంగా ఎరువులను సిఫారసు చేసినటువంటి ఎరువులను వేసుకుంటే మంచిది. చాలా మంది రైతు సోదరులు ఏంటంటే యూరియాను బాగా వేస్తూ ఉంటారు రైతు సోదరులు. దాని ద్వారా ఏంటంటే ఉపయోగం లేకపోగా ఖర్చు పెరగడమే కాకుండా మొక్కలు కూడా చీడపీడలు ఎక్కువ ఆశించడం అని జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం పెట్టేటువంటి ఖర్చును రసాయనిక ఎరువుల మీదనే కాకుండా సేంద్రియ ఎరువులు కానీ, కోళ్ళ ఎరువు కానీ, లేకపోతే పశువుల ఎరువు కానీ ఇట్లాంటిది ఏం దొరికితే దాన్ని వేసుకుంటే బెటర్ మనం. లేకపోతే అంతకుముందు పండించినటువంటి పంట యొక్క అవశేషాలను దాన్ని తగలబెట్టకుండా తిరిగి నేల లోపల కళ్ళెదున్ని కనుక వేసుకున్నట్లయితే కొంత దాని ద్వారా కూడా మనకు ఎరువులు అందడానికి అవకాశం ఉంటుంది.
సో కాబట్టి రసాయనిక ఎరువులను సిఫారసు మేరకు వేయండి. మనం కొంచెం డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తే సేంద్రియ ఎరువుల మీద ఖర్చు పెట్టి నేలకి ఏం చేసినట్లయితే భూమి మంచిగా ఉంటుంది. ఇంకా యాసంగిలో ఏంటంటే ఎరువుల యాజమాన్యం లోపల జింక్ సల్ఫేట్ కూడా చాలా ఇంపార్టెంట్. మీకు పంట వేసిన నెల రోజుల లోపల దాదాపు జింక్ సల్ఫేట్ కూడా లో లోపాలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆకుల ఈనెలన్నీ, ఆ ఈనెలు పసుపు రంగులో ఉండి రెండు ఈనెల మధ్య దూరం కొంచెం పేలిపోతుంది అన్నట్టు కలర్ చూస్తే ఈజీగా తెలిసిపోతుంది మనకు ఆకు. సో అట్లా ఉన్నప్పుడు కనుక ఒక ఎకరానికి నాలుగు వందల గ్రాముల జింక్ సల్ఫేట్ని, అంటే లీటర్కి రెండు గ్రాముల చొప్పున ఇవాళ కొట్టి మళ్ళీ వన్ వీక్ తర్వాత మళ్ళీ కొట్టుకోవాలి. జింక్ సల్ఫేట్ తప్పనిసరి పిచికారీ చేసుకోవాలి, దాని ద్వారా మంచి ఇది ఉంటుంది. కొన్ని కొన్ని దిక్కున ఎక్కడైతే నేలల్లో తేమ ఎక్కువ ఉంటుందో, కొంచెం చలి బాగున్న కాడ భాస్వరం లోపం కూడా వస్తుంది మనకు. అంటే ఆకులన్నీ పర్పుల్ కలర్లోకి మారుతాయి. సో జనరల్గా మీరు కొంచెం ఆరబెట్టినట్లయితే కూడా మంచిగా అయిపోతుంది. మీరు పిచికారి చేయకపోయినా సరే కొంచెం భూమి ఆరిందంటే మనం నార్మల్ అయిపోతుంది. లేదు కంట్రోల్ కావాలంటే మనకు మూడు పంతొమ్మిదిలు ఉంటుంది నీళ్ళల్లో కరిగేటువంటి ఎరువు. ఒక లీటర్కి పంతొమ్మిది పది గ్రాముల చొప్పున, మొక్క సైజు వేరే ఎక్కువ హైట్ ఉందంటే ఇరవై గ్రాముల వరకు పిచికారి చేసుకున్నట్లయితే కూడా మంచిది మనకు. సో ఈ రకంగా నత్రజని, భాస్వరం, పొటాష్తో పాటు జింక్ అండ్ భాస్వరాన్ని కూడా మనం మేనేజ్ చేసుకుంటే మంచిది. అదేవిధంగా ఎరువు మనం పురుగుల్లో కూడా జనరల్గా రబీ లోపల రెండు మూడు రకాల పురుగులు ఎక్కువ వస్తాయి. ఒకటి కత్తెర పురుగు బాగా వస్తుంది, ఆశిస్తుంది. అది తొలి దశలోనూ ఆశిస్తుంది. సో జనరల్గా దానికి ఇమామెక్టిన్ బెంజోయేట్ కానీ, క్లోరాంత్రోనిలిప్రోల్ కానీ, ఆంప్లిగో కానీ ఇట్లాంటి మందులు ఏదైనా సరే మనం గుర్తించిన తొలి దశలో కనుక కొట్టినట్లయితే, ఈవెన్ గుళికలు కూడా వేసినా కూడా మనకు సమర్థవంతంగా కరకూడదు అరికట్టవచ్చు. కాకపోతే మొక్కజొన్నను కొంచెం ఎప్పుడు అనునిత్యం దాన్ని పరిశీలించి అది ఆశించినట్టుగా తెలిస్తే వెంటనే పిచ్చిగా చేసినట్లయితే మనం అదుపులో పెట్టవచ్చు. చాలా ఎక్కువ మొత్తంలో ఇబ్బంది వచ్చినట్లయితే కష్టమవుతుంది. ఇటు మొగి పురుగు కానీ లేకపోతే ఆకు మన కత్తెర పురుగు కానీ రెండిట్లో దేనైనా సరే ఇప్పుడు నేను చెప్పినటువంటి మందులలో ఏ మందు అయినా సరే మనకు మంచిగా పనిచేస్తుంది. అక్కడక్కడ ఈ ఎండు తెగులని లేకపోతే బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ ఇట్లాంటివి కూడా వస్తూ ఉంటాయి. దానికి ఏంటంటే ముఖ్యంగా ప్లాంటోమైసిన్ ప్లస్ ఎగ్జాకోనజోల్, ప్రొపికోనజోల్ ఇట్లాంటి మందులను పిచికారీ చేసుకుంటే కూడా మనకు ఆకుల మీద మచ్చలు కానీ బ్లైట్స్ కానీ ఇట్లాంటివి కూడా రావడానికి రాకుండా ఉండేందుకు అవకాశం ఉంది. సో కాబట్టి ముఖ్యంగా యాసంగి మొక్కజొన్న లోపల అధిక దిగుబడులు రావడం కొరకు మొక్కల సంఖ్య చాలా ఇంపార్టెంట్, సిఫారసు చేసినటువంటి ఎరువులు చాలా ఇంపార్టెంట్, జింకును మంచిగా మనం లోపం రాకుండా చూసుకోవాలి. తర్వాత ఈ ఫంగస్ లేకపోతే ఇట్లాంటివి ఉన్నందుకు ఎగ్జాకోనజోల్, ప్రొపికోనజోల్ అంటే సింపుల్ మందులనే ప్లాంటోమైసిన్తో కలిపి కొట్టుకుంటే పిచికారీ చేసుకుంటే మంచిది. ముఖ్యంగా ఎక్కడైతే డ్రిప్ అవకాశం ఉంటుందో అక్కడ జంటసాల పద్ధతిలో కనుక క్రాప్ వేసుకున్నట్లయితే చాలా మంచి దిగుబడులు వస్తాయి. సో హైబ్రిడ్ తీసుకునేటప్పుడు కూడా కొంచెం బాగా పేరున్నటువంటి కంపెనీస్కు, మీకు అనుభవం ఉన్న కంపెనీస్ హైబ్రిడ్ తీసుకోవాలి. ఎందుకంటే ఎండు తెగులు ఇట్లా బాగా వచ్చి ఎండు తెగులు వస్తే మందు ఉండదు దానికి.
ఒకసారి ఎండు తెగులు వచ్చిన తర్వాత చేనంతా చనిపోతుంది. అప్పుడు కూడా రైతు సోదరులు ఏంటంటే ఇబ్బంది ఆందోళన పొంద పడకుండా దానికి ఏ మందులు పడితే ఆ మందులు కొట్టొద్దు. ఎండు తెగులు అనేది చాలా వరకు నేల ద్వారా వస్తుంది, అదొక ఫంగస్. సో కాబట్టి మీరు ఈ కాపర్ ఆక్సీ క్లోరైడ్ దాన్ని ఎక్కడైతే ఒకటి రెండు చెట్లు చనిపోతాయో అక్కడ ఒక బకెట్లో ఒక పది లీటర్ల నీళ్లు పడతాయి. దాంట్లో పది ఇంటూ మూడు గ్రాములు అంటే ముప్పై గ్రాముల కాపర్ ఆక్సీ క్లోరైడ్ కలిపి ఒక చెట్టు ఎక్కడైతే చనిపోయిందో ఆ చెట్టు ఆ చెట్టు చుట్టూ ఉండేటువంటి ఏరియా ఒక చాపంత వెడల్పుతోటి ఒక ఒకటి రెండు బకెట్ల నీళ్ళని కుమ్మరియాలి అక్కడ. అంటే దాదాపు ఒక ఒక పది పదిహేను అంటే ఒక సెంటీమీ ఐదారు సెంటీమీటర్ల లోతు భూమి తడిచేటట్టుగా, మొత్తం చేనంత కాదు, ఎక్కడైతే చెట్టు డ్యామేజ్ అయిందో అక్కడ దాని చుట్టూ ఉండేటువంటి చెట్లు చాపంత వెడల్పుతోటి అట్లా చేస్తే మనకు భూమి పదం ద్వారా మిగతా ప్రాంతం కూడా అదుపులో ఉంచడానికి అవకాశం ఉంటుంది. జనరల్గా ఎండు తెగులు వచ్చినప్పుడు మందులు కొట్టడం కంటే అనుభవాన్ని, అంటే ఇంతకుముందు మన చేలో కనుక ఎండు తెగులు వచ్చినట్లయితే ఈసారి హైబ్రిడ్ తీసుకునేటప్పుడే, అంటే మనం విత్తనం కొనుక్కునేటప్పుడే ఎండు తెగులును కొంతమేరకు తట్టుకునేటువంటి రకాన్ని తీసుకోవడం బెటర్ మనకు, ఎందుకంటే దానికి మందులు ఉండేవి కాబట్టి. సో కాబట్టి ఇటు కత్తెర పురుగును, ఎండు తెగులు ఇట్లాంటి వాటిని కూడా మనం కొంచెం దృష్టిలో పెట్టుకొని చేసుకుంటే మంచిది. కట్ ఆఫ్ డేట్స్ కూడా ఫాలో కావాలి. చాలా మంది రైతు సోదరులు మొక్కజొన్నను కేవలం అంటే కమర్షియల్గానే కాకుండా ఈవెన్ పచ్చికంకులకు కూడా మంచి అవకాశం మనకు. ఎందుకంటే డెబ్బై రోజులకే క్రాప్ పచ్చికంకులు వస్తాయి మనకు. అంటే ముప్పై మూడు వేల మొక్కలు ఉన్నట్లయితే మీరు ఒక ఐదారు రూపాయలకు ఒక కంకి అమ్ముకోగలిగినా కూడా, అంటే చిన్న సన్నకారు రైతులు ఉంటే కూడా మనకు కొంచెం డబ్బులు మిగులుతాయి మనకు. అంటే డెబ్బై రోజులకి అయిపోయిందంటే సెకండ్ క్రాప్ వేరే వేసుకోవచ్చు, మనకు క్రాప్ని ఎక్కువ రోజులు స్ట్రెచ్ చేయాల్సిన పని ఉండదు మనకు. పచ్చికంకుల కూడా కొంచెం ఆలోచించండి రైతులు. ఇంకోటి ఏంటంటే స్వీట్ కార్న్ కూడా ఒకటి ఉంటుంది, అది కూడా మంచి మంచి క్రాప్. అంటే మార్కెటింగ్ అంత ఇబ్బంది ఉండదని నేను చెప్తలేను, కానీ కొంచెం కష్టపడితే ఇంకా రెండు రూపాయలు మిగులుతాయి మనకు. సో కాబట్టి స్వీట్ కార్న్ లాంటి వాటి కూడా, అంటే మొక్కజొన్నను సాగు చేసేటప్పుడు అది ఒక కమర్షియల్ క్రాప్ అనేదే కాకుండా ఇటు పచ్చికంకుల కొరకు స్వీట్ కార్న్ కొరకు కూడా సాగు చేసే అవకాశం ఉంటే దాని తాలూకు కూడా మీరు ఎక్సర్సైజ్ చేసినట్లయితే, ఎందుకంటే యాసంగి లోపల మొక్కజొన్న దిగుబడులు బాగా వస్తాయి తెలంగాణ లోపల, కాబట్టి ఆ అవకాశాన్ని కూడా రైతులు అందిపుచ్చుకున్నట్లయితే రెండు రూపాయలు మిగలడానికి అవకాశం ఉంటుంది. సరే, మనం ఏ క్రాప్ వేసినా కూడా మనం జనరల్గా మార్చి చివరికి ఏప్రిల్ ఫస్ట్ లోపల క్రాప్ అయిపోయేటట్టుగా మనం డేట్ ఆఫ్ సోయింగ్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే లేట్ అయిందంటే మనకు వడగండ్ల వానలు పడతాయి, చేనంత ఇబ్బంది అవుతుంది, వర్షాలు రాళ్ళు పడ్డాయి అనుకోండి మనం ఏం ఏం చేయలేం, మనం చేనంతా కింద పడిపోతుంది. సో అందుకని మార్చి ముప్పై ఒకటి లోపల క్రాప్ అయ్యేటట్టుగా రైతు సోదరులు ప్లాన్ చేసుకున్నట్టయితే మంచిది. అందరూ వరి తర్వాత వరికి బదులుగా వరికి ప్రత్యామ్నాయంగా మొక్కజొన్న వేసుకుంటే కూడా ఇటు పంట మార్పిడి జరుగుతుంది, రెండు రూపాయలు మిగులుతాయి రైతులకు, కూలీలు ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందులు ఉండవు, ఇవన్నీ కూడా అడ్రస్ చేయొచ్చు మనం. కాబట్టి రైతు సోదరులు యాసంగి లోపల మొక్కజొన్న సాగు పట్ల కొంచెం ఆలోచన చేసి వేసుకున్నట్లయితే రైతు సోదరులకు రెండు రూపాయలు మిగలడానికి అవకాశం ఉంది.
Thank you so much sir, మంచి విషయాలను అయితే మా రైతులకు అందించారు. ఇలానే మంచి మంచి కార్యక్రమాలు కూడా మనం ముందు ముందు చేద్దాం sir. Thank you, thank you so much.
Thank you.
చూసారు కదా రైతు సోదరులారా, మొక్కజొన్న అంటే రబీ మొక్కజొన్నకు సంబంధించి కొన్ని యాజమాన్య పద్ధతులు పాటిస్తే తప్పకుండా తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు సాధించవచ్చని కూడా మనకు ఉమారెడ్డి సార్ అయితే చెప్పడం జరిగింది. తప్పకుండా రైతులంతా కూడా సార్ చెప్పిన సలహాలు సూచనలు పాటిస్తూ మంచి దిగుబడులు సాధిస్తూ రైతులంతా కూడా సంతోషంగా ఉండాలని కూడా మరొకసారి evusam tv తరఫున కోరుకుంటున్నాం. Keep watching evusam T V. Thank you so much.